బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము నిన్న మొన్న జ్యోతి ప్రకాష్ భాయ్, అనంత్ భాయ్ ద్వారా మధ్య జరిగిన ఆధ్యాత్మిక డిబేటింగ్ క్వశ్చన్ ఆన్సర్స్ రెండు పార్ట్స్ విన్నాము. ఆధ్యాత్మిక స్థితి మానవ జీవితంలో ఎంత అవసరము, ఎలా వాళ్ళు ముందుకు వెళ్ళగలరు, ఆత్మ జాగృతి గురించి తెలుసుకున్నాము. ఇంకా ఏం ప్రశ్నలకు సమాధానం చెప్పబోతున్నారో ఈ ఎపిసోడ్లో చూద్దాము. అందరూ కూడా తమను తమ యొక్క మానసిక స్థితి అనుసారంగానే ఆత్మ స్థితి యొక్క లెక్కతోటి ఎలా ఫాలో అవుతున్నారు అనే విషయము భక్తి మార్గంలో అయితే మజా వాళ్ళకు వస్తూ ఉంటుంది. అంటే మానసిక స్థితిని బట్టి ఆత్మిక స్థితి అనుసారంగానే వాళ్ళు ఫాలో చేస్తారు. ఆత్మలో కెపాసిటీ లేకపోతే, పవర్ లేకపోతే ఏం ఫాలో చేస్తారు? అదే గనక జ్ఞాన మార్గము అయితే ఆత్మ యొక్క క్వాలిటీ లెక్కతోటి ఆత్మ యొక్క లెవెల్ ఏంటి, హై క్వాలిటీ జ్ఞానం తప్ప వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు. అంటే హయ్యెస్ట్ ఆత్మలు, హయ్యర్ డైమెన్షన్ నుండి వచ్చిన వాళ్ళు హయ్యర్ క్వాలిటీ ఆత్మలైతే వాళ్ళ యొక్క లెక్క పవరు అనుసారంగా వాళ్ళు హయ్యెస్ట్ జ్ఞానాన్ని పట్టుకుంటారు. హయ్యెస్ట్ జ్ఞానం తప్ప ఇంకెక్కడికి కూడా వాళ్ళు వెళ్ళలేరు. ఇలాంటి ఎగ్జాంపుల్స్ బాపూజీ జ్ఞానంలో నడిచే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎగ్జాంపుల్గా ఎవరైతే హై క్వాలిటీ ఆత్మలు ఉన్నారో వారు పూర్తిగా మరి బేహద్ జ్ఞాని ఆత్మలుగా వారిని వారు అనుభూతి పొందుతూ నిశ్చయం చేసుకొని బేహద్ జ్ఞానాన్ని ఫాలో అవుతూ ఉంటారు. ఫస్ట్ సారైతే మనము ఎవరినైనా కలుసుకుంటూ ఉంటామో వాళ్ళని చూసినప్పుడు వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళను చూసిన వీళ్ళ స్టేజీ అర్థమవుతూ ఉంటుంది. చూడండి, అంటే టెన్షన్లో కొంతమంది సిగరెట్, బ్రాంది, విస్కీ తాగటానికి వెళ్తూ ఉంటారు. నేనైతే చిన్నప్పటి నుండి నా యొక్క బుద్ధిలో వేరు వేరు టైం అనుసారంగా ఆధ్యాత్మలోనే నేను ఉండేవాడిని అంటున్నారు జ్యోతి ప్రకాష్ బాయ్. ఎందుకంటే నేను ఆధ్యాత్మికంగా మా ఇంట్లో నడుస్తూ ఉన్నప్పుడు వాళ్ళ ఫాలో చేస్తూ అదే గురించి చింతన చేస్తూ ఉండేవాడిని. నేనైతే ఈ విషయాల జోలికి నా మనసు ఎప్పుడూ ఓలా, అంటే సిగరెట్ తాగటం, బ్రాందీ, విస్కీ అనే దానికి నేను ఆ జోలికి పోలేదు అంటున్నారు. ఎందుకంటే ఆయనకి ఎప్పుడు టెన్షన్లు లేనే లేవు. జ్ఞానం అనేది ప్రశాంతమైనటువంటి మనసుని, స్థితిని తయారు చేస్తూ ఉంటుంది.
కాబట్టి ఈ విషయాలు నాకు ఎప్పుడూ కూడా టచ్లో లేవు, మంచిగా కూడా అనిపించవు. ఇది ఒకటి బాధాకరము. ఏంటి అంటే నా ఎదురుగా కొంతమంది యొక్క ప్రశ్నలు లేకపోతే కొంతమంది యొక్క పరిస్థితులు తీసుకొని వస్తూ ఉంటారు. మంచి పోస్టును పోస్ట్ చేసినప్పుడు ఆ విషయం గురించి మనం ఆలోచిస్తూ ఉండాలి. మనకు అన్ని విషయాలు లిప్తమయ్యే ఉంటూ ఉంటాయి. మనము నేర్చుకోవాలి అందరి దగ్గర అన్ని విషయాల నుండి. వ్యక్తి ఏ యొక్క డిసిషన్ అనేది తీసుకుంటూ ఉంటారో దాని అనుసారంగా వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. తమ యొక్క ఫ్రీ విల్ని యూజ్ చేసుకుంటూ ఉంటారు. కొన్ని పరిస్థితుల నుండి తమను తాము రక్షించుకోవాలి అని కూడా వాళ్ళకు తెలుస్తుంది. ఇది తప్పనిసరి. ఎందుకంటే వారికి భౌతిక జగత్తులో ఏదైతే ప్రాప్తిస్తూ ఉన్నాయో అవన్నీ వాళ్ళకి ముందుకు వెనక్కి లాగుతూ ఉంటాయి. ఇంట్లో వాళ్ళు కానీ, స్టూడెంట్స్ కానీ, లేకపోతే ఫ్రెండ్స్ కానీ, బంధుమిత్రులు కానీ, భౌతిక జగత్తులో వాళ్లకు లభించిన దాన్ని బట్టి ముందు వెనక్కు లాగుతూ ఉంటారు. నేను ఒక శాస్త్రం పుస్తకంలో చదివాను అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అంటే నేను చూస్తూ ఉన్నాను, విశేషమైనటువంటి శాస్త్రంలో వ్యాఖ్య ఉంది. ఆత్మ ఏదైతే పురుషార్థం చేస్తూ ఉంటుందో మానవాత్మ లోపలికి వారు దాని అనుసారంగా వస్తూ ఉంటారు. వారి యొక్క విద్య కారణం వల్లే వారి ఆత్మ పూర్తి శక్తిని పొందుతుంది. భౌతిక జగత్తులో ప్రాప్తి పొందటానికైనా, ఆధ్యాత్మిక జగత్తులో ఎదగటానికైనా, ముందుకు వెళ్ళటానికైనా కూడా వాళ్ళు సాధన వాళ్ళకు లభించిన ప్రాప్తులే కదా. అయితే మనకు ఆత్మ యొక్క శక్తి కేవలం ఆధ్యాత్మిక జగత్తులోనే ఉపయోగించామనుకోండి, దాని నుండి బేహద్దు అలౌకిక పారలౌకిక ప్రాప్తులు మనకు లభిస్తూ ఉంటాయి. అదే గనక లౌకికంలో ఉపయోగిస్తూ ఉంటే ఈ దిశలో మనకు మా దారి వారికి శక్తి అనేది లభించదు. లౌకికంలో శక్తి అనేది ఏముంటుంది? ఎప్పుడైతే వారికి మంచి దిశ లభిస్తూ ఉంటుందో అప్పుడు జ్ఞానం యొక్క పర్పస్, కోరిక అనేది వారికి కలుగుతుంది. అదే మంచి దిశ లభించలేదనుకోండి, ఇక దీని వైపుకి రావాలనే కోరిక అనేది ఉండదు, ప్రతిజ్ఞ కూడా తీసుకోలేరు. అంటే ఎప్పుడైతే కనుక ఆధ్యాత్మికంలో పురుషార్థం చేస్తూ ఉంటారో ఇచ్చా మృత్యు పొందాలన్న అభిలాష కూడా వాళ్ళకు ఉంటుంది. ఎంతవరకు అయితే స్వయం జ్ఞానాన్ని వారి లోపలకు నింపుకోరు, జాగృతం కారు, అంతవరకు వారి లోపల మృత్యు యొక్క భయం అనేది ఉంటూనే ఉంటుంది. నేను అదే శాస్త్రంలో చదివాను, ప్రకృతి మిమ్మల్ని అనుభవించమనే సంకల్పాలు చేస్తూ ఉంటుంది. ప్రకృతియే అపవర్గం చేస్తూ ఉంటుంది. అనగా మోక్షము యొక్క మార్గాన్ని చూపించాలి అనుకున్నప్పుడు ప్రకృతి కూడా చూపిస్తూ ఉంటుంది. ఎలా చూపిస్తుంది అంటే ఇప్పుడు చూడండి, ప్రళయం అంటే ఏంటి? ఈ ప్రళయం యొక్క అర్థం ఏంటి? భయంకరమైన స్థితులు నీ ఎదురుగా ఉన్నాయి, నువ్వు రక్షించుకోవాలి అంటే ఎలా రక్షించుకుంటావు అనే ప్రశ్న అది వేస్తుంది. ఎప్పటి వరకైతే ఏ విధంగా ప్రకృతి మనకు సిమ్టమ్స్ చూపిస్తూ ఉంటుంది. ఏమి చూపిస్తుంది అంటే ప్రళయం ఎదురుగా వచ్చినప్పుడు, భయంకరమైన స్థితి ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు ఆత్మ భయంతో ఉంటుంది. ఎంతవరకు అయితే భయం ఆత్మకు రాదో అంతవరకు వాళ్ళు సరైన దిశని మార్గాన్ని ఎంచుకోరు. ఆధ్యాత్మిక మార్గం అయితే రెండు రకాలుగా దిశలు చూపిస్తూ ఉంటుంది కదా, ఆధ్యాత్మికమా లౌకికమా అని ఆలోచించండి. మీకు ఏదైనా ప్రాప్తి లభిస్తుంది, కొంచెం లభిస్తుంది అంటే ఎక్కడికైనా వెళతారు కదా. కానీ జ్ఞానము ఉంటే ఎక్కడికి వెళ్ళలేరు. భయం ఉన్నందుకు అనుకోండి వెళ్తూ ఉంటారు. చాలామందికి చాలా భయం ఉంటుంది. ఎలాంటి ఆత్మ ఆధ్యాత్మిక మార్గంలోకి వస్తుంది అనే ప్రశ్నకు మరి సమాధానంగా ఆధ్యాత్మిక మార్గంలో అందరూ మనల్ని నీరసంగా భావిస్తూ ఉంటారు, పిచ్చివాళ్ళలాగా భావిస్తూ ఉంటారు. ఇవన్నీ వదిలిపెట్టు అని కూడా చెప్తూ ఉంటారు. అదే ఆత్మ మళ్ళా నేను చెప్తూ ఉన్నాను, మీ ఎవరికైతే గనక మీ అనుభూతి అవుతుందో అప్పుడు వాళ్ళు జ్ఞానం పైన నిశ్చయం అనేది కలుగుతుంది. నిశ్చయము తోటి అనుభవం అయినప్పుడు ఆ ఆత్మ ఇంకా ఎక్కడికి వెళ్ళనే వెళ్ళదు. జన్మ వరకు, ఇన్ని జన్మల వరకు ఏవైతే మనం వికర్మలు చేశామో భౌతిక జగత్తుతో పాటు అటాచ్మెంట్ కూడా పెరుగుతూనే వచ్చింది కదా. ఆ వస్తువు పైన కూడా అటాచ్మెంట్ వస్తుంది. అయితే ఇవన్నీ కూడా వదిలేసి ఆత్మ అనుభూతి పొందటానికి సమయం పడుతుంది. నా దగ్గర ఏ జ్ఞానము అయినా లేదనుకోండి, నేను ఫస్ట్ ఏం మాట్లాడతాను? అర్థం కాకుండానే మాట్లాడతాను. పొందిన తర్వాత అర్థం చేసుకొని మాట్లాడతాను. మరి నా విషయం అనే కాదు, ఎవరి విషయమైనా అంతే. ఫస్ట్ నాకు అర్థం కాలేదు, ఒక సంవత్సరం తర్వాత ఏమి లభించిందో నాకేమీ తెలియలేదు. అంటే ఏమి లభిస్తేనే అర్థం అవుతుంది అయినట్టు కదా, పొందినట్టు ఫీలింగు విత్ భావనతోటి ఫీలింగ్ తోటి మనం అబ్జర్వేషన్ చేస్తూ ఉన్నట్లు. ఏమీ లభించలేదు అనుకోండి, ఏమీ అర్థం కాదు. సరే జ్ఞానం వినండి, వెళ్ళి అర్థం చేసుకుంటారు అనుకున్నప్పుడు మనకు కొద్దిగా మరి గ్రహింపు అనేది వస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం ఏమన్నా రోగంగా ఉన్నామా చూడండి, రోగం వచ్చినప్పుడు ఏమనిపిస్తూ ఉంటుంది? చిన్న రోగమైనా సరే 7 రోజులు మనం పీక్కుంటూ ఉంటాం. చిన్న పని అయినా కూడా మనం లొంగిపోతూ ఉంటూ ఉంటాం. ఒక జలతత్వం వీరి లోపల పెరిగిపోతూ ఉంటుంది. అదేవిధంగా వైరస్ వచ్చిందే అనుకోండి, ఇప్పుడు నీళ్ళ లోపల నుంచి వైరస్లు, గాలి నుండి వైరస్ వస్తూనే ఉన్నాయి. వైరస్ వచ్చింది అంటే బాడీలోకి ఇన్బ్యాలెన్స్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అదే అనేక జన్మ జన్మల ఆత్మ యొక్క రోగము అనేది ఉంది. దీని తర్వాత పేషెన్సీ అనేది కూడా ఉండదు. మీరు శరీరం యొక్క అనారోగ్యంతో కరెక్ట్గా నెలలు నెలలు కూడా మరి బాగుపడటానికి సమయం పట్టిందనుకోండి, అంతకాలము దేహాభిమానంలోనే ఉంటారు, పేషెన్సీ అనేది ఉండదు. నేను చెప్తూ ఉన్నాను, ప్రజలైతే మరి జ్ఞానం తోటి పేషెన్సీని పొందగలుగుతూ ఉంటారు. అంటే రోగాలు రావని కాదు, జ్ఞానులకి వాళ్ళ కర్మ సిద్ధాంతం తెలుసు, పరమాత్మ యొక్క స్మృతి చేస్తూ ఆత్మలో పవర్ నింపుకుంటూ పేషెన్సీలో ఉంటూ ఉంటారు. జ్ఞానము లభించాలి, లభించటంతో అన్నీ లభిస్తాయి చెప్తూ ఉంటారు. జ్ఞాన్ అంటేనే ఇన్ఫర్మేషన్. ఎంతెంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ఉంటారో అంతంతగా అనుభూతి అనేది కలుగుతూ ఉంది. ఆ విషయంలో ముందుకు వెళ్ళటం అనేది కూడా జరుగుతుంది. ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏమిటి అంటే, ఏదైనా డాక్టర్ దగ్గరికి లేకపోతే ఎంబీబీఎస్ ఎగ్జామ్ ఇచ్చేటువంటి వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళం కదా, ఫెయిల్ అయిన వాళ్ళ దగ్గర అయితే వెళ్ళం కదా. మంచి తర్ఫీదు ఉన్నా పాస్ అయినా మరి స్పెషలిస్ట్ దగ్గరికే మనం వెళ్తాం కదా. ఒక్కసారి కాదు, మరి మనం వారి దగ్గరికి ఎందుకు వెళ్తున్నాం? నమ్మకంతో. అంటే వాళ్ళ దగ్గర నుంచి మనకు మంచి ప్రిస్క్రిప్షన్ లభిస్తుంది అనే కదా నిశ్చయము మనకు అర్థమవుతుంది. ఏ విధంగా అంటే దీని లోపల మనము ఏ ప్రాప్తి అనేది పొందుతామో గ్రహిస్తూ ఉంటాము. భౌతికంలో లభించేది కాదు జ్ఞానము అంటే భౌతికవాదం కాదు, ఆధ్యాత్మికము, అలౌకికము, పారలౌకికము. అందుకని ఇది ఒక్కొక్కటి మన లోపల ధారణ అనేది కావాలి. జీవితము స్థూలం వరకే ఉండటం కాదు, అదే జీవితం కాదు. జీవితం తర్వాత కూడా ప్రపంచం ఉన్నది, ఆత్మ శరీరం వదిలేసిన తర్వాత కూడా జీవితం ఉన్నది అనే విషయం ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో చైతన్య యొక్క ప్రవాహం అనేది మనకు అర్థమవుతుంది. దీనిలో స్థూల జీవితం కేవలం ఇలా ఉంది, గొప్పగా ఉంది. తర్వాత కూడా ఏదైతే మరి లభించిందో సమయం అనేది దాని అనుసారంగా మరి చేస్తూ వెళ్తూ ఉంటారు. ఆఫ్ ట్రియన్ ఇయర్స్ ఇప్పుడు ట్రిలియన్ ఆఫ్ ట్రిలియన్ ఇయర్స్ నుండి నా ఆత్మ యొక్క జర్నీ నడుస్తూ ఉంది. దానిలో కేవలం 50-60 సంవత్సరాలు నేను ఈ భూమి మీద ఉన్నాను. సత్యమైన విషయం ఏంటి అంటే విలియన్ అనేటువంటి వాళ్ళు మరి ఏదైతే 50 సంవత్సరాల యొక్క మహత్యాన్ని తెలుసుకున్నారు. ఏ వస్తువుని ఎప్పుడైతే గ్రహిస్తూ ఉంటారో ఆ సమయం అనుసారంగా గ్రహించడం జరుగుతుంది. సత్యము అంటే ఏంటి అంటే ఫెయిల్యూర్ అనేది కూడా వస్తుంది, దాన్ని పాఠంగా తీసుకోవాలి అని గ్రహించాలి. అనంతభాయ్ అంటున్నారు, పేల్ బ్లూ డాట్ గురించి ఏదైతే మనం మాట్లాడుతున్నామో ఇది పీలా పేల్ బ్లూ డాట్ అంటే అనంతకోటి బ్రహ్మాండాల్లో మన యొక్క బ్రహ్మాండము అయితే గెలాక్సీలో యూనివర్స్లో మన బ్రహ్మాండం ఒక డాట్ లాంటిది. మన యొక్క పృథ్వీ ఏ విధంగా ఉంది అంటే చిన్న డాట్ లాగా ఉంది. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ వ్యక్తులు బుద్ధిని కూడా మరి ఇంటెలిజెంట్గా వాళ్ళని గ్రాస్ప్ చేస్తూ ఉన్నారు, ఆలోచనలు కూడా పట్టుకుంటూ ఉన్నారు. ఒక చిన్న డాటే, కానీ ఆ చిన్న డాట్ జీవితంలో వచ్చినప్పుడు ఏమవుతూ ఉంటుంది, మన ఆలోచనలు కూడా పట్టుకుంటూ ఉన్నారు. ఇది నాది, ఇది నీది అనుకుంటూ పూర్తి ప్రపంచం మొత్తం కూడా బేరేజీ వేసుకుంటూ ఉంటారు. అంటే ఏంటి, బ్రహ్మాండం కానీ యూనివర్స్ కానీ ఏదైతే ఉన్నదో ఎవరికి తెలీదు. యూనివర్స్ లోపల మనం ఎక్కడ ఉన్నాము, మన యొక్క వాల్యూ ఏమిటి, బ్లూ డాటే చిన్న పాయింట్ ఆఫ్. మరి ఎందుకు మానవుడు అహంకారం ఉన్నారు, ఎందుకు అభిమానాల్లో జీవిస్తూ ఉన్నారు? మహత్వపూర్ణమైన విషయం ఏంటి అంటే ఇక్కడే మన యొక్క వివేకం అనేది మేల్కొల్పుకోవాలి, అంటే జాగృతం అవ్వాలి. మన దృష్టికోణం అప్పుడు ఆటోమేటిక్గా మారుతుంది. మన జ్ఞానంలోకి వచ్చిన తర్వాత మన యొక్క భౌతిక దృష్టి కూడా పరివర్తన అవుతుంది. దాని ప్రదేశం ఆధ్యాత్మిక దృష్టికోణం అనేది కలుగుతుంది. ఏదైతే ప్రాప్తి అర్థం అవుతూ ఉంటుందో అప్పుడు అన్నిటినీ దాటుకొని ముందుకు వెళ్ళిపోగలుగుతూ ఉంటారు. జ్ఞాన మార్గంలో ఏదైతే మరి ఎక్కువ ప్రాప్తి ఏదైతే లభిస్తుందో దాన్ని సదా చింతనలో అనుభూతిలో ఉంటూ ఉంటారు. అంటే అర్థమైపోయింది, అవగాహన అయిపోయింది వారికి. మనము ఏదైతే మరి ప్రాప్తి పొందటం కోసం సాధన చేస్తూ ఉంటామో అది సత్యం అంటూ ఉంటారు. దాని యొక్క వాల్యూను కూడా అర్థం చేసుకొని సమయం కంటే ముందే మేలుకొని సమయమనుసారంగా నడుస్తూ ఉంటారు. సమయం దానికి ఇవ్వలేదనుకోండి, ప్రాప్తి అనేది పొందలేరు. ఏదైనా అనంత కాలం నుండి మనము ఇవన్నీ కూడా ఈ భూమి మీద జన్మ మరణ చక్రంలో పడుతూనే ఉన్నాము. అంటే ఏంటి అంటే ఇప్పుడు చూడండి, జీవన్ మృతు చక్రం నుండి ముక్తి పొందాలి, జీవన్ముక్తి పొందాలి అనుకుంటే ఆ యొక్క ముక్తికి సంబంధించిన లక్షణం మనకు మన జీవితంలో కనపడాలి, దానికి సంబంధించిన సాధన కనపడాలి. ముక్తి యొక్క వాల్యూని అర్థం చేసుకోవాలి. వాల్యూని గ్రహించినప్పుడే ఆత్మలో జ్ఞానం అనేది వస్తూ ఉంటుంది. కొద్ది కొద్దిగా అనుభూతి అనేది అవుతూ ఉంటుంది. ఆనందము కొద్దిగా అయినా సరే అనుభూతి పొందటం జరుగుతూ ఉంటుంది. బంధన కష్టం గురించి అనుభూతి అవుతుంది. ఎంతవరకైతే మరి ఆధ్యాత్మికంలో ఉంటూ ఉంటారో అభ్యాసం కావాలి, జ్ఞానం కావాలి, ఫస్ట్ మీ యొక్క పేషెన్స్ కూడా కావాలి. ఏ విధంగా మరి మనం మాట్లాడుతూ ఉంటాము, ఇప్పుడు చూడండి, డాక్టర్గా అవ్వాలి అని అనుకుంటారు, వకీలుగా కావాలి అనుకుంటారు. ఎలా అవుతారు? ఊరికే నోటితోటి చిలక పలుకుల్లాగా అంటే అయిపోతామా? చదవాలి కదా, విద్యను అర్థం చేసుకోవాలి కదా. దీని కొరకు కూడా 30 సంవత్సరాలు శ్రమ పడుతూ ఉంటారు. అప్పుడే డాక్టరు కాగలుగుతారు, ట్రీట్మెంటు చేయగలుగుతారు. ఇక్కడ కూడా మీరు ఫస్ట్ డే రోజే భగవంతుడి యొక్క దర్శనం ఇచ్చేయండి, అయిపోవాలి అయిపోవాలి అనుకుంటే భగవంతుడు కూడా ఎక్కడున్నాడు? నన్ను చూసే శక్తి నీకున్నదా? నన్ను పొందే భాగ్యం నీకున్నదా అని ఆయన కూడా చూస్తూ ఉంటాడు. కొంతమంది అంటారు, నాకు చూపించండి భగవంతుడు ఉంటే నిజంగా అని అంటూ ఉంటారు. ఒక డాక్టర్ అవ్వటానికే 30 సంవత్సరాలు శ్రమ పడుతున్నారే మీరు, మరి భగవంతుడి యొక్క కాలం ఆయనని పొందడానికి కూడా కొంతకాలం కావాలి. ఆధ్యాత్మికవేత్తగా, ఆధ్యాత్మిక సైంటిస్టుగా, ఆధ్యాత్మిక డాక్టర్గా, మరి ఆధ్యాత్మిక లాయర్గా మరి మీరు కావాలి అంటే టైం పట్టదా? దీన్ని అర్థం చేసుకోవాలి. మీ ఆర్గ్యుమెంట్ అయితే మీరు మాట్లాడుతున్నారు, మరి భగవంతుడు కూడా మీ గురించి ఇలాంటి వాళ్ళ కోసం ఏ సాధన లేదు, ఏ పురుషార్థం లేదు, త్యాగము లేదు, తపస్సు లేదు, ఇలాంటి వాళ్ళ కోసం కూర్చున్నాడా అని ఆయన కూడా ప్రశ్న వేస్తే అప్పుడు మీరు ఎక్కడ ఆలోచిస్తూ ఉంటారు? మరి కాబట్టి మీ ఎదురుగా రావాలి భగవంతుడు అంటే మనము కొంచెం పేషెన్స్ అనేది చూపించాలి. మీకు పేషెన్సే లేదనుకోండి, అప్పుడు ఆయన వచ్చి కనపడినా మీకు అనుభూతి కూడా కాదు. నేను అదే అర్థం చెప్తున్నాను. ఆధ్యాత్మికంలో 50 సంవత్సరాలు జీవించిన మరి జీవితం యొక్క పిహెచ్డి చేస్తేనే అది 2 సంవత్సరాల తర్వాత పిహెచ్డి విలువ మీకు తెలుస్తుంది. 50 సంవత్సరాల పిహెచ్డి పూర్తి జీవితంలో కూడా ప్రాప్తి లభిస్తుంది. అందుకని 51 సంవత్సరాల్లో ప్రారంభంలోనే ఆధ్యాత్మలో పేషెన్సీ కావాలి. అంటే ఇక్కా వన్ మే వన్ మే జానా చాహియే అని ఒక సామెత ఉంది. అంటే 51 సంవత్సరం రావటంతో ఇల్లు వాకిలు అన్నీ కూడా త్యాగంతో తపస్సుతోటి అర్థం చేసుకొని వనవాసానికి వెళ్ళాలి అని ఒక మాట ఉందన్నమాట. ఇక్కావన్ అని కాదు, అంటే ఎట్లాగా మరి ఏ విధంగా వెళ్ళగలరు? ఆధ్యాత్మికాల్లో కూడా పేషెన్సీ కావాలి. భగవద్గీత యొక్క లెక్కానుసారంగా ఒక శ్లోకంలో కూడా చెప్పడం జరిగింది. నేనైతే మరి ఆఫీస్ అప్పుడప్పుడు ఆఫీస్లో కొలీగ్స్ తోటి కూర్చున్నప్పుడు ఫ్రీ టైంలో చూస్తూ ఉంటాను. మరి ఈ యొక్క గీతా పుస్తకంలో కూడా చక్కటి శ్లోకం ఉన్నది. ఆత్మ అంతిమ జన్మ ఇది అనేక జన్మల యొక్క శోధన తర్వాత ఈ జన్మలో నీకు జ్ఞానం అనేది లభిస్తుంది. 50 సంవత్సరాల్లో ఎన్ని జన్మల వరకు మీరు ఎన్ని జన్మల్లో వేస్ట్ చేశారు, వెతుకుతూనే ఉన్నారు 50 సంవత్సరాల వాళ్ళకి ఈ జీవితంలో కూడా మరి ఎఫెక్ట్ కలుగుతుంది కదా. పరమాత్మ ప్రాప్తికి సాధన కావాలి కదా. ఆత్మ యొక్క పరిశోధన, పరమాత్మ గురించి సాధన, మూల ప్రకృతి ఇదే కావాలి. మూల తత్వం, ఇక్కడ ప్రకృతి అంటే తత్వం, మీ యొక్క తత్వం, ఆత్మ యొక్క స్థితి, ఆత్మతత్వం అనేది ఇదే కావాలి. ఇదే స్వభావంగా కావాలి, ఇదే లక్ష్యంగా కావాలి, ఇదే మీ జీవిత పరమార్థంగా పరమావధిగా కావాలి. అప్పుడే అన్నిటినీ వదిలి కూడా పరమాత్మను పొందటం కోసం మీ ఫ్రీ విల్ని ఉపయోగిస్తూ ఉంటారు. పరమాత్మ కూడా చెప్తారు, మీరు ఆ వైపుకు చూస్తూ ఉన్నంత వరకు నా వైపుకు మీరు చూడలేరు అని. ఆత్మ జర్నీ అనేది మీ ముందుకు తీసుకొని వెళ్ళేది. ఆ వైపుకు మీరు చూస్తూ ఉండాలి. లౌకికం వైపు కాదు, స్థూలం వైపు కాదు, ప్రపంచం వైపు కాదు. అప్పుడే మీకు అనుభూతి, ఆధ్యాత్మిక స్థితి అనేది కలుగుతూ ఉంటుంది. దీన్ని మర్చిపోవద్దు. పూర్తిగా భౌతిక జగత్తులోనే అంటూ ఉంటారు. సిఏ కావాలి అంటే రోజు 10 గంటలు చదవాలి అని. మరి ఎన్ని సంవత్సరాలు చదవాలి?
మరి ఎన్నో సంవత్సరాలు చదవాలి అంటూ ఉంటారు. తక్కువలో తక్కువ 10 గంటలు చదవాలి అని అనిపిస్తుంది అని కూడా అనంతభాయ్ అంటూ ఉన్నారు. మనం ఎంతవరకు అయితే భూమి మీద ఉన్నామో జీవన్ముక్తి స్థితిని చేరుకోవటానికి సుమారు 25 సంవత్సరాల వయసు నుండి ప్రారంభం చేస్తూ ఉంటే సమాజంలోనూ ప్రపంచంలోనూ ప్రపంచం వాళ్ళకు కూడా వాళ్ళని అర్థం చేసుకోవటం, వాళ్ళకు మీరు అర్థం అవ్వటం అనేది జరుగుతూ ఉంది. గ్రహించినప్పుడే కదా మరి ఏదైతే సాధన ఉన్నదో దాన్ని పొందగలుగుతూ ఉంటారు. డైలీ 2 2 లేకపోతే 5 గంటలు అభ్యాసం చేసినంత మాత్రాన వచ్చేది. 51లో మరి బుద్ధి ఓపెన్ అవుతుంది. చేయగా చేయగా చేయ కనీసం రోజుకు 2 గంటలు 5 గంటలు అభ్యాసం చేయండి. 25 నుంచి బిగిన్ చేసి 51 సంవత్సరంలో మీ బుద్ధి ఓపెన్ అవుతూ ఉంటుంది. మీ శ్రమ ఫలితము స్థితి అనేది తయారవుతూ ఉంది. మరి ప్రపంచం వాళ్ళే పిహెచ్డి చదవటానికి ఇంత టైం పడుతూ ఉంటుంది. రోజు 4 గంటలు కాదు, వాళ్ళు చదవటానికి కూడా 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు మరి చూస్తారు. దాని యొక్క రిపోర్టు కూడా సబ్మిట్ చేస్తూ ఉంటూ ఉంటారు కదా. అదేవిధంగా మీరు కూడా పురుషార్థం అనేది చెయ్యండి. భౌతిక దృశ్యము, వస్తువులు, వైభవాల నుండి బుద్ధి అతీతము, పంచతత్వాల ప్రపంచం నుంచి అతీతమై అవ్యక్తమైతే మీ ఆధ్యాత్మిక విద్య వైపు పూర్తిగా మనసు అనేది లగ్నం అయిపోతూ ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. స్థూలమైనది ఇంపార్టెంట్ కాదని మీరు అర్థం చేసుకోండి అంటున్నారు అన్నయ్య గారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానంను చెప్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అర్థమవుతుంది. సమయం యొక్క విలువని వయసు యొక్క విలువ అనుసారంగా మీరు ప్రారంభం అనేది చేస్తారని ఆశిస్తూ ఉన్నాం.